పేరు. కానీ నేను చెప్తున్నా, ఏ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏ వ్యక్తి అయితే ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అవుతాడో అప్పుడు ఈ తెలంగాణ పెత్తందారి మీద, ఈ తెలంగాణ రాష్ట్రం మీద ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ అనేది ఒకటి వస్తుంది. ఈ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థతోని ఈ తెలంగాణ అడివడి ఆగమాగమైపోతుంది. దిక్కులన్నీ బిక్కటిల్లేలా ఎటు చూసినా కూడా పెత్తందారి వ్యవస్థతోని, పరిశ్రమల జోరుతోని, వాళ్ళ దగ్గర ఉన్న ఆర్థిక మూలాలతోని, అంగబలం, ఆర్థిక బలం, రాజకీయ బలంతో దెబ్బ మీద దెబ్బ, సావు దెబ్బ కొట్టడానికి సిద్ధమైపోయారు. మొత్తం 1382 ఛానళ్ళు, నేను లెక్కతో సహా చెప్తున్నా, 1382 ఛానళ్ళు, 10,000 మంది ఎంప్లాయీసు, దాదాపుగా నెలకు ఒక 2 కోట్ల రూపాయలతోని తెలంగాణ మీద అకారణంగా కూడా కుట్రపూరితంగా వార్తలను రాస్తూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఇక్కడి వ్యక్తులను పూర్తి స్థాయిలో పరిపాలనలో కానీ అన్ని విషయాలలో దెబ్బ మీద దెబ్బ కొడుతున్నారు. ఇప్పుడు ఏపీ దెబ్బ ఏంది అంటే ఏపీ దొంగ దెబ్బ కొట్టింది మనల్ని. నిజం. రహస్యంగా రాయలసీమ ఎత్తిపోతల పనులు, రాయలసీమ లిఫ్టును నీటిని అక్రమంగా తరలించేందుకు కృష్ణానది సమీపంలో ఏర్పాటు చేస్తున్న టనెల్ ఇది. ఒకసారి చూడండి, తవ్విన కాల్వ ఇదే, తవ్విన కాల్వ ఇదే. ఎన్జీటీ ఆదేశాలు బేఖాతారు. శ్రీశైలం రిజర్వాయర్ డెడ్ స్టోరేజ్లో న్యూ బ్యాక్ వాటర్ తరలించేందుకు ప్రణాళిక చేసింది. 100 అడుగుల లోతు, 150 అడుగుల వెడల్పుతో 18 కిలోమీటర్ల భారీ కాలువకు ప్లాన్. ఏపీ వైపు 5 కిలోమీటర్ల తవ్వకం పూర్తి, 3,825 కోట్ల ఖర్చుతో ఎత్తిపోతలు. మొత్తానికి 111 అంటే 111 టీఎంసీలు తరలించే ప్రాతిపదికన. పోతిరెడ్డిపాడుపై సిద్ధమైన మరో కాలువ. ఇకపై నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడారే. నల్గొండ పాలమూరులో శాశ్వతంగా కరువే. రాయలసీమను తీవ్రంగా వ్యతిరేకించిన బీఆర్ఎస్ సర్కార్ న్యాయ పోరాటం. ఏపీలో చంద్రబాబు రాకతో పెరిగిన వేగం, రేవంత్ మౌనంతో తెలంగాణకు అన్యాయం జరుగుతుందా అంటే జరుగుతుందన్నా. కృష్ణా నదిని చెరబట్టి 100 అడుగుల లోతు తవ్వి 100 అడుగుల లోతు, 150 అడుగుల వెడల్పు, 18 కిలోమీటర్ల భారీ కాలువ నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్ వ్యూహరచన చేసి దాదాపుగా 3,825 కోట్ల రూపాయల ఖర్చుతోని పూర్తి స్థాయిలో కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టింది. తెలంగాణ ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా మహబూబ్ నగర్కు జిల్లాకు సంబంధించి తీవ్రమైన ఎడారి ముప్పులాగా కృష్ణానది నీళ్లు ఇక గగనమే అనిపిస్తుంది. ఇటు నంద్యాల జిల్లాకు సంబంధించి అక్కడ జూపాడు అనే బంగ్లా మండలం పోతులమడుగు గ్రామ సమీపంలో నిర్మిస్తున్న రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ జర్నలిస్టులు, తెలంగాణ వాదులు, కరుడుగట్టిన వాదులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఏంది అంటే పూర్తి స్థాయిలో పరిశీలించారు. అక్కడ పూర్తి స్థాయిలో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూరు మండలం సంగమేశ్వర ఏంది ఆలయం సమీపం నుంచి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి కాలువ దవ్వుకుతున్నట్లుగా ప్రచారం జరుగుతున్నది. అక్కడికి వెళ్ళి చూసిళ్ళు, ఇగో ఇది మన తెలంగాణ నీటిని, మన కృష్ణా నది నీటిని పూర్తి స్థాయిలో తరలిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 3,825 కోట్ల రూపాయలతో 100 మీటర్ల లోతుతోని 150 మీటర్ల వెడల్పుతోని 18 కిలోమీటర్ల పొడవుతోని ఇంత భారీ ఖర్చు పెట్టి మన నీళ్లను డెడ్ స్టోరేజ్కి తెచ్చే విధంగా ఇగో లిఫ్టును అక్రమంగా తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ వారి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కానీ మనం మాట్లాడం. మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దీని గురించి మాట్లాడడు. తెలంగాణకు సంబంధించిన మంత్రులందరూ మౌనంగా ఉంటారు. ఇక ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో ఊడిపోయిర్రో తెలియదు, ఊసిపోయిర్రో ఊడిపోయిర్రో నాకైతే తెలియదు. కానీ తెలంగాణకు మనం తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు తెచ్చుకున్నాం? ఎందుకు తెచ్చుకున్నాం? తెలంగాణ ట్యాగ్ లైన్ ఏంది? నీళ్లు, నిధులు, నియామకాలు అనే విషయాన్ని మర్చిపోయిర్రా? కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందించేందుకు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా నిధులను సమకూర్చుకొని అభివృద్ధి చేసిండు, నియామకాలను ఖచ్చితంగా చేసిండు అని ఈ అక్రమంగా పూరితమైన దొంగ ప్రచారం వల్ల ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం ఓడించిన తర్వాత మనకు ఏంది, తాగడానికి, పారడానికి, శిలకలలో నీళ్లు పారడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి వస్తుంది. దిక్కు దివానా లేకపోతే మళ్ళొక్కసారి మహబూబ్ నగర్, పాలమూరు, రంగారెడ్డి జిల్లాలు కరువుతో తాండవిస్తాయి. ఎటు చూసినా కూడా ఇప్పుడు పచ్చని తోటలు ఉన్నాయాడ. ఈ తోటలన్నీ పోయి మళ్ళొక్కసారి బీడుబడిన భూములను మళ్ళొక్కసారి మీరు చూడబోతారు. భవిష్యత్తులో ఇదే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో దాదాపుగా 3,825 కోట్ల రూపాయలతోని 100 మీటర్ల లోతుతోని 150 మీటర్ల వెడల్పుతోని 18 కిలోమీటర్ల మేర ఒక ఏంది కాలువంద అవుతా ఉంటే మన తెలంగాణ సన్నాసులు ఏం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఈకలు పెక్కుతున్నారా? లేకపోతే ఏం చేస్తున్నారు? మన నీళ్లను మన ప్రాంతం వాడైతే మనం ప్రశ్నించాలి కదా. అరే భాయ్, ఎవరా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితేంది, దేశ ప్రధాని అయితేంది, మా ప్రాంతం ఇది, మా ప్రాంత బిడ్డలకు నీళ్లను ఎట్లా దోసుకపోతామని అడగాలి కదా. మరి ఇవన్నీ ఎందుకు అడుగుతలేరు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఏ రోజైతే వెనకట మీ అందరికీ గుర్తుండే ఉండాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, వెనకట సైకిళ్ళ మీద బిందెలు వేసుకొని పోయి నీళ్లు తెచ్చుకునేది, దాంతోపాటు డ్రమ్ములు వేసుకొని పోయి ఎడ్ల బండ మీద డ్రమ్ములు వేసుకొని పోయి నీళ్లు తెచ్చుకునేది. దాని తర్వాత వాటర్ ట్యాంకులు, ఆ తర్వాత కాస్త అభివృద్ధి చెందిన తర్వాత గ్రామాలకు వాటర్ ట్యాంకులు రావడం జరిగింది. ఈరోజు మళ్ళీ అలాంటి పరిస్థితి నాగర్ కర్నూలు జిల్లా మహబూబ్ నగర్కు సంబంధించి చోటు చేసుకుంటుంది అంటే ఇక మీ ఇష్టం, నేనేం చేయలేను. పోరాటం మాత్రం అక్కడి నుండే మొదలు కావాలి. మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లా పోరాటం ఖచ్చితంగా ఆ జిల్లా గడ్డ బిడ్డ నుంచే రావాలి. నేను చెప్తున్నా కదా, ఏది ఎనుముల రేవంత్ రెడ్డి చేస్తాండు అయితే ఏమవుతుంది? పాపం మా అక్కడ ఉన్న మంత్రులందరూ ఏమనుకుంటారో ఏం కథనో కానీ సీఎం గారి సొంత జిల్లాకు సంబంధించి ఎడారిగా మారబోతున్నది. ఇది ఏంది, సువర్ణ అక్షరాలతో లిఖించబడిన శాసనం, రాసుకోండి. ఇది గనక సక్సెస్ అయితే పాలమూరు, రంగారెడ్డి, దాంతోపాటు నాగర్ కర్నూలు జిల్లాలకు సంబంధించి ఎడారి కాకపోతే అడుగురు నన్ను. నేను చెప్తున్నా కదా, ఏదో కేసీఆర్ పుణ్యమా అని మనం బతుకు జీవుడు అన్నాం అయినా కానీ అంతకు మించి ఏం లేదు. కందూరు రైతు ధర్నాలో మాట్లాడుతున్న కేటీఆర్ చిత్రంలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, మహమ్మద్ అలీ, ఎమ్మెల్సీ వాణిదేవి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, కామ్ ఏది మల్లేష్ తదితరులు. ఢిల్లీకి డబ్బుల మూటలకే మూసి గబ్బంతా సీఎం మంత్రుల నోట్లోనే.